హాయ్ అండి, welcome back to our channel. ముఖ్యంగా ఇలాంటి టైప్ ఆఫ్ బ్లౌజెస్ మనం కట్ చేసినా కానివ్వండి, స్టిచ్ చేసినా కానివ్వండి, టైలరింగ్ మీద కొంచెం విసుగు వస్తుంది. ఎందుకో ఏంటో చెప్తాను, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేను రెండు బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. సో బ్లౌజులు రెండు ఒకేసారి కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం టైం అన్నది సేవ్ అవుతుంది. సో ఒకే blouse కట్ చేసే టైంలో రెండు బ్లౌజులు అయితే కట్ చేయొచ్చు మనం. ఇక్కడ చూడండి, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయడం కోసం నేను డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉన్నట్లుగా చూసుకున్నాను అండ్ ఓపెనింగ్స్ అయితే నాకు ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా కట్ చేస్తాం కదా. ఇప్పుడు blouse యొక్క హ్యాండ్ హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆదికి ఇచ్చిన blouse కూడా నేను స్టిచ్ చేసిందే, వన్ ఇయర్ అలా అవుతుంది. వీళ్ళు వచ్చేసరికి రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. సో చూడండి, హ్యాండ్ హైట్ అయితే మనకి టెన్ ఇంచెస్ వచ్చింది. టెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. లెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజ్ అనేది మనం ఇలా డైరెక్ట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే టేప్తో చెక్ చేసుకొని లూజ్నైనా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది ఏ సైజ్ blouse అనేది తెలుసుకోవాలి. షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అలా వచ్చిందనమాట. సో చూడండి, ఇది ఏడు నుండి ఎనిమిది మధ్యలో ఉంది, అంటే స్మాల్ సైజ్ కదా. స్మాల్ సైజ్కి హ్యాండ్ డౌన్ వచ్చేసరికి మూడు ఇంచీలు అయితే తీసుకోవాలి. సో మూడు ఇంచీలకి అయితే తీసుకున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ ఉంటుంది, అందరిది ఒకేలా ఉండాలని ఏమీ లేదు. సో మనం ఏంటంటే ఎప్పుడైనా టైలరింగ్ నేర్చుకునే కొత్తలో ఏదో ఒక్క మెథడే ఫాలో అవ్వాలి. ఈ వీడియో ఒకసారి ఆ వీడియో ఒకసారి చూసారనుకోండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారనమాట మెయిన్. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి ఏడున్నర ఎక్కడైతే వస్తుందో అక్కడికైనా మార్క్ చేసుకోండి. లేదు అనుకుంటే మనం కింద లైన్లోని మైనస్ వన్ ఇంచ్ చేసుకొని డైరెక్ట్గా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్నర్లో నేను ఒకటిన్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు కరువు స్కేల్ యూస్ చేసి ఇలా కరువు అయితే డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనం ఏడున్నరకి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మన వైపుగా ఒక వన్ ఇంచ్కి అండ్ ఇక్కడ ఇంటూ సింబల్ దగ్గర కిందకి ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇదంతా కూడా కామన్ అనమాట, ప్రతి ఒక్క బ్లౌజ్లో కూడా కామన్గా సెట్ అవుతుంది. నేను ఈ blouse మెథడ్ అంతా కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అంటే నాకు కొంత అర్థమైంది, నాకు వచ్చిన నాలెడ్జ్ ఇవన్నీ యూజ్ చేసి ఇంకా నాకు కొన్ని కొన్ని రావాల్సినవి ఉన్నాయి అనేసి నేను పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతే నేను మీకు అయితే క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అండ్ నేను ఇవి కట్ చేసినవి కూడా కస్టమర్ బ్లౌజెస్ కదా, సో నేను ఏదో ఒక రకంగా చెప్పేయడం కాకుండా మీ అందరికీ అర్థమయ్యే విధంగా పర్ఫెక్ట్గా వచ్చేటట్టే చెప్తున్నాను. కస్టమర్ బ్లౌజుల మీద అయితే ప్రయోగాలు చేయం కదండి, మనకి పర్ఫెక్ట్గా వస్తేనే కస్టమర్ బ్లౌజులు అయితే కుట్టగలుగుతాము. సో అప్పుడే మనకి రిపీటెడ్గా ఇస్తూ ఉంటారు కదా బ్లౌజెస్ అయినా సరే.
సో నాకు వచ్చిందే మీ అందరికీ చెప్తున్నాను, ఇందులో నేను ప్రత్యేకంగా మీకోసమని ఏం వేరేగా చెప్పట్లేదు. సో ఇందులో మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదనమాట. ప్రతిదీ కూడా మీ అందరికీ ఇంతకుముందు ఫేస్బుక్లో కూడా చాలామంది చాలా కమెంట్స్ పెట్టారు. డౌట్స్లు అవి వచ్చినప్పుడు నేను అందరికీ కూడా మ్యాక్సిమం అందరికీ రిప్లైలు ఇస్తూనే వచ్చాను కదా. సో ఇలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మీరు ఏమైనా కమెంట్ చేసినా సరే ఖచ్చితంగా దానికి రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను కదా, బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇక్కడ చూడండి సింగిల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట క్లాత్ని. సో ఇక్కడ కూడా అంతే, ఒక క్లాత్ మీద ఒకటి పెట్టుకున్నాను. కరెక్ట్గా ఫోల్డింగ్ వైపు మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నట్లు చూడండి, అంటే కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకోండి. ఎందుకంటే మనం ఇటు సైడ్ ఫోల్డింగ్ వైపే కదా నెక్ అవన్నీ మార్కింగ్ చేస్తాము. ఇలా కరెక్ట్గా లేదనుకోండి మనకి మార్కింగ్స్ అనేవి మళ్ళీ తేడా వచ్చేస్తాయి. సో ఇలా ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆది blouse ఉంది కదా, ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ నుండి డాట్స్ వరకు కూడా హైట్ అన్నది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు పదమూడు ఇంచీలు అయితే వచ్చింది కరెక్ట్గా అయితే. సో పదమూడు ఇంచీలకు గాను నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం పద్నాలుగు ఇంచీలు అంటే సారీ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగు ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని కొంచెం డిస్టెన్స్లో అయితే మార్కింగ్ చేస్తున్నాను. సో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను పద్నాలుగు ఇంచీల దగ్గర. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసరికి ఏడున్నర అన్నాను కదా, సో నేను ఇక్కడ ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్ యాడ్ చేస్తు మార్క్ చేస్తున్నాను అనమాట. అంటే మనం వన్ ఇంచ్ అన్నది యాడ్ చేసుకున్నాం ఏడున్నరకి. మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసామనుకోండి చెస్ట్ లూజు వచ్చేస్తుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకొని, మన blouse కటింగ్ అంతా కూడా ఆర్మ్ లూజ్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆర్మ్ లూజ్ పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో ఇది మనకి స్మాల్ సైజ్ blouse కాబట్టి నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ నెక్ వచ్చేసరికి రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక డౌను ఐదున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇలా చెక్ చేసేటప్పుడు మనకి ఈ చంక డౌన్ మార్కింగ్ ఉంది కదా, నెక్ మార్కింగ్ ఎంతైతే వచ్చిందో అంత విడ్త్లోనే పెట్టుకోవాలన్నమాట. చంక డౌన్ వచ్చేసరికి ఐదున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందో అనేది చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో నేను ఖర్చుతో కలిపి ఐదు పావు ఇంచీలు అయితే పెట్టుకున్నాను. మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో దాన్ని బట్టి పెట్టుకోండి. నేను నెక్కి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ తగ్గించుకుంటాను అనమాట. అన్నిటికీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడతాను, బట్ నెక్ దగ్గరికి వచ్చేసరికి పావు ఇంచ్ అన్నది తగ్గిస్తాను ఖర్చు.
ఎందుకంటే మళ్ళీ మనకి నెక్ హైట్ అది ఎక్కువ అవుతుంది కదా అనేసి. మీరు ఎంత అయితే కుడతారో అంత ఖర్చు పెట్టుకోండి. అండ్ అలానే ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను కదా, అది వచ్చేసరికి ఖర్చు కోసం అనమాట. ఒకసారి ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. చూడండి ఇప్పుడు మొత్తం అంతా కూడా నీట్గా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు చూడండి ఇది హాఫ్గా ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక టక్ అయితే పెట్టేస్తున్నాను. సో ఇంతవరకు చూసారు కదా, మనం front part sorry hands back part రెండు కూడా పర్ఫెక్ట్గా కట్ చేసాము. ఇక ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలన్నమాట. చూడండి ఎంత స్మాల్ సైజ్ అయితే మాత్రం ఇంత చిన్న లైనింగ్ క్లాత్ తెస్తే మనం ఎలా అడ్జస్ట్ చేస్తాం చెప్పండి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి, ఇంకా షేప్ బెల్ట్లు బ్యాక్కి నడుముకి ఇవన్నీ కట్ చేయాలి కదా. సో ఎలా అడ్జస్ట్ చేస్తాం చెప్పండి. సో ఏదో ఒక రకంగా ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి సెల్ఫ్ పైపింగ్ వేసి కవర్ చేసాను. బట్ చూడండి ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్కే ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇటు సైడు జాయిన్ చేయాలి, అంటే నెక్ వైపు జాయిన్ చేయాలి, ఎక్స్ట్రా క్లాత్ అన్నది పడుతుంది. అండ్ అలానే సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్స్ట్రా క్లాత్ అన్నది పడుతుంది. పోనీ ఇంకొకలాగా ట్రై చేద్దామా అంటే అసలు చూసారా ఎంత తక్కువ క్లాత్ ఉందో, ఇది ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది అంతే. మీది ఎంత చిన్న సైజ్ అయినా సరే ఇప్పుడు వచ్చే లైనింగ్ క్లాతులు అంత పర్ఫెక్ట్గా లేవు కదా, అందులోని ఏవో blouse పీసులు అవి తెచ్చేస్తూ ఉంటున్నారు. సో ఇలా అయితే ఎలా చెప్పండి, మనం ఎలా అడ్జస్ట్ చేస్తాం? ఏదో ఒక క్లాత్ తెచ్చేస్తే వాళ్ళే కుట్టేసి ఇచ్చేస్తారు, లేదంటే వాళ్ళే ఏదో పడతారు అన్నట్టు చూస్తున్నారు తప్పించి మన బ్లౌజ్కి సరిపోతుందా లేదా అనేసి ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఇలా అయితే మరి మనం అడ్జస్ట్ చేయడానికి నానా తిప్పలు పడాలి. అదే నార్మల్గా క్లాత్ సరిపోయింది అనుకోండి, మనకి ఒక పది నిమిషాల్లో అయిపోతుంది blouse కటింగు నిజం చెప్పాలి అంటే. బట్ ఇలా అయితే చాలా టైం పడుతుంది, ఎందుకంటే అది ఎలా సెట్ చేయాలా అని కాసేపు ఆలోచించాలి, అది అడ్జస్ట్ చేయాలి, అక్కడ మళ్ళీ ఎంతవరకు పెట్టాలా అనేసి ఇలా శతం విధాలుగా ప్రయత్నిస్తూ ఉండాలి. మొత్తానికి ఇలా అయితే సెట్ చేశాను. ఇక్కడ నాకు మొత్తానికి ఐదు ఇంచీలకి రావాలన్నమాట. సో ఐదు ఇంచీలకి రావాలి అంటే ఇక్కడ నాకు పీస్ అన్నది లేదు, కట్ అయిపోయి ఉంది కదా. అండ్ అటు సైడ్ చూద్దామా అంటే అటు సైడ్ కూడా జాయింటే పడుతుంది. సో ఇక్కడ యాక్చువల్గా మనం ఇందాక వచ్చేసి బ్యాక్ పార్ట్ పద్నాలుగు ఇంచీలకి మార్క్ చేసాం కదా, దానికన్నా one and half inch minus చేసుకొని టోటల్ హైట్ అయితే తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్ది. ఇక ఈ సైడ్ని కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆరున్నర ఇంచీలు వచ్చింది, కనీసం మనం ఏడు ఇంచీలకైనా మార్క్ చేసుకోవాలి కదా. అటు సైడ్ కూడా క్లాత్ లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫస్ట్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. సో ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్ చేసుకోవడమే, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. నార్మల్గా అయితే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉందనుకోండి, ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసి స్టిచ్ చేసేయచ్చు. బట్ ఇలా అతుకులు పడే బ్లౌజ్కి అసలు ఎక్కడని అంటిస్తాం ఫ్యాబ్రిక్లో, ఫ్యాబ్రిక్లో పెట్టి కూడా అంటించడానికి ఆప్షన్ లేదు. ఇక నార్మల్గా మనం కుట్టే blouse కన్నా ఇది మరింత ఎక్కువ టైమే పడుతుంది. మన blouse కుట్టడానికి ఎంతైతే టైం పడుతుందో ఈ అతుకులన్నీ అతకడానికి మనం అడ్జస్ట్ చేయడానికి కూడా ఇంచుమించు అంత టైం పడుతుందన్నమాట. మనం ఒక రెండు బ్లౌజులు కుట్టే టైంలో ఈ ఒక్క blouse కుట్టడమే కుదురుతుంది ఇలా అతుకులు వచ్చేటప్పుడు. ఇక చూడండి, షేప్ బెల్ట్లకి చిన్న ముక్క మిగిలింది. ఈ షేప్ బెల్ట్లు కూడా కట్ చేస్తాం అనుకోండి, ఇంక మనకి దేనికి లేదు. ఇంకా ఊక్సులు పట్టికి కానివ్వండి, తాళ్ళు పట్టికి, లేదంటే ఓన్లీ మనం పైపింగ్ వేయకుండా మెడ చుట్టూ హెమ్మింగ్కి అతికేద్దామన్నా సరే అలా కూడా సరిపోదు. సో ఇలా వచ్చిందనమాట ఈరోజు మొత్తానికి. ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇలా వచ్చేటప్పుడు మనకి హెడేక్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇంత కష్టమైన blouse కట్ చేయడం ఈజీయే, లైనింగ్ క్లాత్ అడ్జస్ట్ చేయాలంటేనే కష్టం అనిపిస్తుంది. సో ఆ తలనొప్పి టైలర్స్కి మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ నేను ఇంకా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లు కూడా మార్కింగ్ అయితే చేసాను. మార్కింగ్ చేసి కట్ చేసేసాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా స్టిచ్ చేశానో అన్నది కూడా మీ అందరికీ చూపిస్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ కట్ చేస్తాను కాబట్టి ఒక పార్ట్ ఇంకో పార్ట్ మీద ఇది ఇలా డైరెక్ట్గా పెట్టి దాని ఆధారంగా కటింగ్ అయితే చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా ఈ రెండిట్లో ఒక బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you for watching. Bye bye.